ట్రంప్ అయితే కనుక ఏదో విధంగా తను అనుకున్నదైతే చేయడానికే ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు మరో భారీ నిర్ణయమే తీసుకున్నట్లు తెలుస్తోంది. అంటే ఆల్మోస్ట్ ఈ నిర్ణయం అయితే కనుక చాలా మందికి ఇప్పుడు దెబ్బ పడబోతోంది. ఏంటి అంటే కనుక H1B visa అయితే కనుక మొత్తం ఆపేశారు. ఇప్పుడు ఒకటి రోజు ఏదో నెల రెండు నెలలు కాదు, ఆల్మోస్ట్ 2027 మే 31 వరకు కూడా H1B visa అయితే కనుక అనుమతి లేదు అని చెప్పేసి వీళ్ళైతే కనుక నిర్ణయం తీసుకున్నారు. ఫస్ట్ H1B visa మీద కార్యక్రమంపై ఎలాంటి ఆంక్షలు విధించిన మొదటి అమెరికన్ స్టేట్ కింద అయితే కనుక టెక్సాస్ అయితే నిలిచింది. సాధారణంగా చాలా మందికి H1B visa అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి అయితే తెలియదు. అసలు H1B visa ఎందుకు ఇస్తారు, దానివల్ల ఉపయోగం ఏంటి అని చూస్తే కనుక, ఏదైనా కొన్ని కంపెనీస్ ఉంటాయి కదా అమెరికాలో కానీ ఏదైనా కంపెనీస్ ఏదైనా ఎక్కడైనా సరే కంపెనీస్ ఉన్నప్పుడు అందులో అవసరమైన నిపుణులు అక్కడ ఉండగా, పనిచేసే వాళ్ళు ఉండగా అడిషనల్గా ఎవరైనా కావాలంటే మనకు అక్కడ నిపుణులు సరిపోలేనప్పుడు ఇంకా ఎక్స్ట్రాగా ఎవరైనా పర్సన్స్ అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవనివ్వండి, డాక్టర్లు అవనివ్వండి, ఇంక ఏదైనా సరే ఆ టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో నిపుణులు వాళ్ళు వేరే దేశాల నుంచి కూడా కంపెనీలోకి అయితే తీసుకోవచ్చు. అలా తీసుకోవడానికి అయితే కనుక మినిమం బ్యాచిలర్ డిగ్రీ అవసరం అవుతుంది. అలా బ్యాచిలర్ డిగ్రీ అర్హత ఉన్న ఆ నిపుణులను ఎవరినైతే తీసుకుంటారో అలా సంవత్సరానికి అమెరికాలోకి 65,000 మందిని ఇతర దేశాల నుంచి అయితే తీసుకోవడానికి అనుమతి ఉంది. ఆయా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీస్ ఏదైనా, అలాగే మన వాళ్ళు ఇక్కడి నుంచి సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా చాలా మంది అయితే వెళ్తూ ఉంటారు H1B visa మీద. అంతేకాకుండా బ్యాచిలర్ డిగ్రీ కంటే కొంచెం ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నట్లయితే కనుక అలాంటి వరకు ఒక 20,000 మందికి వరకు కూడా ఆ కంపెనీలు అయితే తీసుకోవచ్చు. సో ఓవరాల్గా సంవత్సరానికి 85,000 మంది వరకు కూడా అమెరికా వైపు అయితే వెళ్తూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఆపేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా H1B visa permission అయితే ఇవ్వమని చెప్పేసి 2027 మే వరకు కూడా ఇవ్వమని చెప్తున్నారు. దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక ఈ వీసా దుర్వినియోగం అవుతుంది ఈ వీసా ప్రోగ్రామ్ అయితే కనుక. అంటే సాధారణంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, ఆసుపత్రులు, వైద్య కేంద్రాలు, పాఠశాలలు ఈ కీలక వనరుగా మారాయి. ఆయా రంగాల్లో ప్రతిభ కొరత ఏర్పడినప్పుడు ఇతర దేశాలకు చెందినటువంటి ప్రొఫెసర్లు, పరిశోధన నిపుణులు, డాక్టర్లు, అలాగే ఉపాధ్యాయులు నియమించుకోవడానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, టెక్నీషియన్లు ఎవరైతే వాళ్ళని నియమించుకోవడానికి ఈ వీసా అయితే వాడుకునేవారు. ఇది 3 ఏళ్ళు ఇస్తారు. 3 ఏళ్ళ నుంచి 6 ఏళ్ళ వరకు కూడా పర్మిషన్ అయితే ఇస్తూ ఉంటారు. ఒక 6 సంవత్సరాల వరకు వర్క్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ట్రంప్ ఏం చెప్తున్నారంటే ఈ వీసా ప్రోగ్రామ్ దుర్వినియోగం అయిపోతుంది. అర్హత కలిగిన నిపుణులు మా అమెరికాలో ఉన్నప్పటికీ కూడా, చదువుకున్న వాళ్ళు, నిపుణులు వాళ్ళందరూ కూడా మా అమెరికాలో ఉన్నా కూడా లేరని చెప్పేసి కృత్రిమ కొరత అయితే సృష్టించి విదేశీయులను కొంచెం తక్కువ డబ్బులకి ఏదో మొత్తానికి విదేశీయులను అయితే నియమించుకుంటున్నాయని కావాలనే వాళ్ళు అలా చేస్తున్నారు. అంటే అక్కడ వాళ్ళు నియమించుకుంటే వాళ్ళకి ఎక్స్ట్రా పే అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి గంటకి ఎంత అని చెప్పేసి వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకి కొంచెం తక్కువ ఇస్తూ ఉంటారు శాలరీ. అయినా మన వాళ్ళు చేస్తారు, ఎందుకంటే మనకు అది ఎక్కువగానే ఉంటుంది కాబట్టి డాలర్స్తో రూపీస్తో పోలిస్తే డాలర్స్ ఎక్కువ కాబట్టి అక్కడ మన వాళ్ళు చాలా మంది చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు కావాలని అక్కడ లోకల్ పీపుల్కి అయితే ఉద్యోగాలు ఇవ్వట్లేదు, బయట నుంచే చాలా మందిని తీసుకొచ్చేస్తున్నారని చెప్పేసి ఈ H1B visa దుర్వినియోగం అయిపోతుంది. వీటిని రెగ్యులైజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి కొన్ని చోట్ల అమెరికన్ నిపుణులను తీసివేసి, మరి పనిచేసే వాళ్ళని తీసివేసి తక్కువ జీతాలకే బయట దేశాల నుంచి తెప్పించుకుని చాలా మంది నియమించుకుంటున్నారు. సో ఇదంతా కూడా ఇప్పుడు ఆపేయాలని చెప్పేసి మొత్తానికి H1B visa ఆపేయమన్నారు. ప్రస్తుతానికి అయితే టెక్సాస్ ఇప్పుడు స్టార్ట్ చేశారు ఫస్ట్ స్టేట్ కింద అయితే కనుక. ఈ నిలిపివేత 2027 మే 31 వరకు కూడా కొనసాగుతుందని చెప్తున్నారు. చూడాలి మరి ఫ్యూచర్లో ఏమన్నా ఈ తొలగిస్తారా లేకపోతే కంటిన్యూ అదే విధంగా చేస్తారా.